హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది గణేష మా ఊర్లో పండుగ ఫస్ట్ రోజు అనమాట. అంటే చూడండి, ఇది మా గణేష ఫుల్గా ఇంకా అప్పుడు ఓపెన్ చేయలేదు, అందుకే ముందు నేను తీసుకున్నాను, బట్ పబ్లిష్ అయితే చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చూడండి, ఇది గణేష అనమాట. అది ఫుల్ గణేష. ఇది ట్వంటీ ఫోర్త్ ఇయర్ అనమాట గణేష. ఇది మా ఏరియాలో అడ్డా బాయ్స్ అని మా తమ్ముళ్ళందరూ కూడా కలిసి పెడుతూ ఉంటారనమాట. ఇది గణేష చూడండి, ఈ గణేష చాలా బాగుంది. గణేషను మా ఊర్లో ఎవ్రీ ఇయర్ పెడతారు ఈ గణేషాన్ని. ప్లే ఈ ప్లేస్ అనేది చాలా శ్రేష్టం అనమాట. గణేషకి ఎప్పుడు కూడా చాలా శ్రేష్టం, అందరూ కూడా చాలా మందికి మంచి జరిగిందనమాట. అందుకని మేము బాగా పూజిస్తాం. మా కేరళ వాళ్ళందరూ కూడా అందరూ బాగా పూజిస్తాం అనమాట. ఇది నా మా ఊర్లో నరసింహస్వామి గుడి అనమాట. ఈ నరసింహస్వామి గుడి మరియు మారమ్మ గుడి మధ్యలో మేము గణేశాన్ని అనేది పెడతామన్నమాట. ఇది చూడండి గణేష్ అని మరియు గౌరమ్మ, అంటే అంతకు ముందు రోజు గౌరవ వస్తుంది కదా, ఆ గౌరీని కూడా మేము సెలబ్రేట్ చేసుకోవడానికి పెట్టామన్నమాట. గౌరీ పెట్టేసి ముందు రోజు, ఆ తర్వాత గణేష పెట్టి ఆ గణేష దగ్గర గౌరీని పెడతామన్నమాట. అది ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తామన్నమాట. ఆ రోజు అలా మా గణేష అనేది స్టార్ట్ అయిందనమాట. చూడండి, ఈ నరసింహస్వామి గుడి అనమాట మా ఏరియాలో ఉంది కదా, అక్కడ మేము నరసింహస్వామి గుడి ముందరే మనం మా గణేష అనేదాన్ని గణేషాన్ని మేము పెడతామన్నమాట. చూడండి, ఇది మా ఇంట్లో ఫంక్షన్ అనమాట. మేము మా ఇంట్లో కుడాలు చేస్తున్నాం అనమాట. అందరికీ మా ఫేవరెట్, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. మా తమ్ముళ్ళు, మా కొడుకు, ఈక్షిత, అందరికీ, మా అమ్మకి అందరికీ ఫేవరెట్ అనమాట కుడాలు. మా యొక్క మా అమ్మ చేస్తూ ఉన్నారనమాట కుడాలు. అంటే నేను చేయలేదు, వాళ్ళిద్దరు చేస్తూ ఉన్నారు. మా ఈక్షిత మా పద్దు గోళ్ళిచ్చేదనమాట. నా త కొడుకు కూతురు ఇద్దరు కూడా పనుకొని ఉన్నారు. ఈ కుడలు చాలా ఫేమస్ అనమాట. అంటే మా ఊర్లో అందరూ చేస్తారు, బట్ మేము గణేషకి స్పెషల్గాని చేస్తామన్నమాట. మా మా దుమ్ముగడ పనుకొనేసినాడు, మా ఈక్షిత కూడా పనుకొనేసింది అనమాట. ఊర్లో జర్నీ చేసి వచ్చినాం కదా, పాపం అలసిపోయినారు, ఇద్దరు పనుకొనేసినారు. చూడండి, ఇద్దరు కూడా పనుకొని ఉన్నారు తొట్టులో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇద్దరికి రెండు తొట్లు కట్టేస్తారనమాట. ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి ఇద్దరికి. ఇవి చూడండి, ఇలాగా మా బ్యాళ్ళన్నీ పూర్ణ రుబ్బుకొనేసి బెల్లము బ్యాళ్ళు పూర్ణ రుబ్బుకొని మళ్ళీ పిండితో ఇలా చేస్తారనమాట. ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్. కుడాలన్నీ చేయాలంటే కొంచెము ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, మనకి చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒకరే ఉంటే ఇవన్నీ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనమాట. చూడండి, ఇలా అన్నీ ఆకు తిక్కుకోవడము, మళ్ళీ అది పూర్ణం వేసుకొని మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ గో గోళించుకొని, ఇవన్నీ కొంచెం లాంగ్ ప్రాసెస్ అనమాట కుడాలు. అందుకని నేను ఎక్కువ చేసే కాని పోను, బట్ పాయసము అవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇవన్నీ అయితే కొంచెం పిల్లల్ని పట్టుకొని చేయడం అనేది కష్టము. ఇది మా పద్దు గోళిస్తుంది అనమాట కుడాలు.
చాలా టేస్టీగా బాగుండింది. కుడాలు బాగా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఉండింది అనమాట, అంత టేస్టీగా బాగుండింది. ఇది కుడాలు సాంబార్ అనమాట. చూడండి, బ్యాల్స రసంలాగా చేస్తారు. ఆ రోజు అది చేశారనమాట కుడాల చారు జతకి. అవి చేసి మళ్ళీ బ్యాళ్ళు బ్యాట్లు అని వస్తాయి కదా, అవి బ్యాట్లు మరియు అన్నం. ఇది ఆ రోజు స్పెషల్ అనమాట మేము చేసింది పండక్కి. మేము ప్రత్యేకంగా వినాయకుడిని ఇంట్లో ఏం పెట్టినాం కాబట్టి మేము తెలుగు ఏమి వేయము, ఇది మా మేము తినడానికనే చేసుకుంటాం అనమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన స్పెషల్ వంటకం అనమాట. ఇది మా అమ్మ వాళ్ళ వంటిల్లు అనమాట. చూడండి, ఇలా ఉంటుంది మా అమ్మ వాళ్ళ వంటిల్ల, నీట్గా అన్ని స్టీల్ మనన్నీ మా అమ్మ రోజు కడిగి కడిగి నీట్గా తల తల మెరిసేలాగా పెడుతుంది అనమాట. చూడండి, ఎంత టైం అయినా పర్లేదు, బట్ ఇల్లు అంతా వంటిల్లు అంతా ఫుల్ క్లీన్గా కడగాలన్నమాట. అవన్నీ కూడా వాడింది తెలియదు కానీ మా అమ్మ రోజు కడిగి నీట్గా పెడుతుంది అనమాట. ఇది మా అమ్మ వాళ్ళ వంటిల్ల. ఇది ఫ్రిడ్జ్ అనమాట. చూడండి, ఇది మా అమ్మ వాళ్ళ వంటిల్లు అనమాట. మా పద్దు వంట చేస్తూ ఉంది, కుడాలన్నీ గోళించి పెట్టేసింది. అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మేము మా ఇంట్లో ఇది చూడండి, ఇది నా పెళ్ళి ఫోటో అనమాట. పెళ్ళి ఫోటో పెద్దగా చేపించి వేసేసుకున్నాం అనమాట. చూడండి, అప్పటి ఫోటో కొంచెం పెద్దగా చేసేసి వేసుకున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళు ఇది ఫ్యామిలీది, ఇంకొకటి అత్త వాళ్ళ ఫ్యామిలీది ఇంకో సపరేట్ ఫోటో ఉందన్నమాట, అది చేయించుకోవాలి. ఇది ఫోటో మా అవ్వ తాత వాళ్ళ ఫోటో. ఇట్లా కుడాలు అనేవి ఇలా చేసేసారనమాట మా అమ్మ వాళ్ళును. అది అయిన తర్వాత నెక్స్ట్ గణేష్ అది స్టార్టింగ్ చూడండి, మా తమ్ముళ్ళు మా ఏరియాలో పిల్లలంతా చాలా అనమాట. చిన్నప్పటి నుంచి మా ఏరియాని పిల్లలు గేరంటారు, అంటే చాలా మంది ఎప్పుడు పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు. మేము చిన్నప్పటి నుంచి ఓ స్టెప్ బై స్టెప్ ఒకరైతులు ఒకరైతులు పిల్లలు అనేది ఎప్పుడు కుప్పుగా ఉండే ఉంటారనమాట. వీళ్ళంతా మా తమ్ముళ్ళు చేస్తూ ఉన్నారనమాట. అంటే గణేష పెట్టేదానికంతా కూడా ఇదంతా వాళ్ళే అరేంజ్మెంట్ అంతా, సప్పర్ వేసేసి అదంతా కూడా వాళ్ళే కట్టినారనమాట. చూడండి, అంతా కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారనుకుంటా, ట్వంటీ సిక్స్టీన్ మెంబర్స్ అందరూ మోర్ దెన్ చంగా ఎక్కువే ఉంటారనుకుంటాను. వాళ్ళందరూ కూడా చదువుకొని కొంచెం జాబులు చేస్తూనే అందరూ ఉన్నారు. బట్ స్టిల్ గణేష్ అంటే అందరూ కూడా ఆ రోజు వచ్చేసి ఒక పదకొండు రోజులు బాగా అక్కడే ఉండి అన్ని పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. అంటే ఇంట్లో అయితే దేవుని పూజ అనేది అబ్బాయిలు ఎవరు ఎక్కువ చేయరు కదా, అక్కడ మాత్రం ఎంత నిష్టగా చేస్తారో నిజం నమ్మకే వెళ్దు. అంత బాగా నీట్గా అన్నీ కూడా సర్దుకునేది నీట్గా చేసేది అంతా కూడా నా తమ్ముళ్ళు అందరూ బాగా చేస్తారనమాట.
అది అది చిన్నప్పటి నుంచి ఇది ట్వంటీ ఫోర్త్ ఇయర్ అనమాట. అప్పటి నుంచి కూడా ఈ గణేష్ అని చేస్తూనే ఉన్నారనమాట. అంటే గణేష అంటే మాత్రం అబ్బాయిలకి చాలా ఇష్టము. నాకు అది ఎందుకో తెలియదు కానీ పూజ బాగా చేస్తారు. మేబీ అందరూ కూడా అబ్బాయిలు ఇంట్లో ఏం పూజ చేస్తారో తెలియదు తెలియదు కానీ గణేష పండుగ రోజు అందరూ బాగా చేస్తారు. ఇది చూడండి, మా ఏరియా వాళ్ళందరూ కూడా కూర్చొని చూడండి, అందరూ కుడాలారాలు కూడా వేస్తారు. నూట ఒకటి, నూట ఒకటి ఇలా కుడాలారాలు కూడా వేస్తారు. మళ్ళీ హారం వేసేసి ఆ రోజు స్వామి పదకొండు రోజులు కూడా పొద్దున్నే సాయంకాలం కూడా పూజ చేస్తారనమాట. స్వామి వచ్చేసి చూడండి, స్వామి పూజ చేస్తూ ఉన్నాడు. ఆ ఫస్ట్ రోజుగా అందరూ కూడా చూడండి ఇంతమంది వచ్చినారు. అందరూ కూడా పూజ చేస్తూ ఉన్నారనమాట. అంటే అందరూ ప్రతిరోజు ఒకరెల్లా ఒకరు పూజ చేపిస్తూనే ఉంటారనమాట. వచ్చి చూడండి చాలా మంది ఆల్మోస్ట్ ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి పూజ అనేది అటెండ్ చేస్తారనమాట. బాగా డెకరేషన్ అయితే బాగా ఈరోజు ఈసారి చాలా బాగుంది. పైన అంతా కూడా పని కొత్తగా బాగా నీట్గా చేశారనమాట. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్గా నీట్గా భలే ఉంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ బాగుండేది, బట్ ఈసారి ఇంకొంచెం కలర్ఫుల్గా చేయడానికి ట్రై చేశారనమాట నా తమ్ముళ్ళు అందరూ కూడా. వినాయక చవితి అట్లా మాది వినాయక చవితి అనేది ఫస్ట్ రోజు ఇలా జరిగిందనమాట. ఈ మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. చూడండి వీడియోస్ అన్నీ కూడా I hope మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. మా గణేష్ అయితే నాకు బాగా నచ్చింది. చూడండి మా ఏరియాలో అందరూ ఆల్మోస్ట్ చూడండి ఇంతమంది వచ్చేసి ఎప్పుడు రోజు వస్తారనమాట. పూజ రోజు మార్నింగ్ పూజ జరుగుతుంది, మళ్ళీ ఈవినింగ్ కథ చెప్పడం జరుగుతుంది అనమాట. స్వామి వచ్చి చెప్తూ ఉంటాడు. చిన్నపిల్లలందరూ డ్యాన్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. చూడండి అందరూ ఎథ్నిక్ వేర్లో రెడీ అయిపోయారనమాట చిన్నపిల్లలందరూ కూడా. మా ఈక్షిత కూడా ఆ రోజు ఎథ్నిక్ వేర్ వేసుకోండింది అనమాట. వేసుకొని అందరూ ఫుల్గా రెడీ అయిపోయారనమాట. చూడండి వీళ్ళంతా పూజలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళంతా మా తమ్ముళ్ళు అంతా నిలబడుకొని ఉన్నారు చూడండి. కూర్చోండి వాళ్ళంతా వాళ్ళ మా ఏరియాలో అందరూ ఒక్కొక్క ఇంటికి అందరూ చాలా మంది వస్తారనమాట. చాలా మా ఏరియా అంతా కూడా క్రౌడు అక్కడ వచ్చేస్తారనమాట. ఈవెన్ నైట్లో కూడా వానం రా రాన రాకపోతే అందరూ కూడా వస్తారనమాట. మరి ఎవ్రీ అంటే ఎవ్రీ ఇయరు ఒక కం అంటే మ్యారేజ్ అవ్వాలనేసి కంకణం కట్టుకుంటారనమాట చాలా మంది. అది నిజంగా జరుగుతుంది, అబద్ధం కాదు, నిజంగానే చాలా మందికి అలా కంకణం కట్టుకుంటే పెళ్ళి జరిగిందనమాట. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ట్వంటీ మెంబర్స్కి ఏమో అట్లే పెళ్ళి జరుగుతుందని జరుగుతుందనమాట. అది నమ్మకం, నమ్మకం కాదు నిజమే అనమాట. మేము కూడా ఎక్స్పీరియన్స్ చేసాము.
ఈ అఫ్కోర్స్ నాకు తెలిసి సెకండ్ డే అయితే థర్డ్ డే ఫోర్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్కి కంకణాలు కట్టుకున్నారనమాట. లాస్ట్లో మంగళహారతి ఇస్తారనమాట. ఆ హారతి తీసుకొనేసి మళ్ళీ ప్రసాదం తీసుకొనేసి అందరూ కూడా చూడండి చిన్న చిన్న పిల్లలు, ఈ వీళ్ళు చిన్న <laughs> డుమ్ము డుమ్ము పాప అనమాట. క్యూట్ క్యూట్ పిల్లలందరూ కూడా గణేష దగ్గర ఆడుకుంటూనే ఉంటారనమాట. అందుకే చూడండి గౌరీ గౌరిని కూర్చోబెట్టేసాము. ఇది ఆఫ్టర్ పూజ అయిన తర్వాత గణేష్ అనమాట. నేను ఫస్ట్ చూపించింది బిఫోర్ పూజ, బట్ ఇదంతా కూడా ఆఫ్టర్ పూజ అనమాట. చూడండి వీళ్ళందరూ కూడా ఇది ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్లో స్వామి కథ చెప్తున్నాడు. అప్పుడు పూజ అంతా కంప్లీట్ చేసుకొని మేము వచ్చేసామన్నమాట. ఎందుకంటే చంద్రుని చూస్తామనే భయంతో మేమంతా కూడా వచ్చేసామన్నమాట. మా వీడియో అంతా నీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.